నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం వాణిశ్రీ కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ రచయిత శ్రీ సిహెచ్ శివరాం ప్రసాద్ గారు రచించిన మాలతి పెళ్లి -మల్లెపూలు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రపత్రికలో 1974 సెప్టెంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. గొంతు ఆర్చుకుపోతుందే తల్లి, కాసిని ఐస్ పెట్టెలో నీళ్లు పోయమ్మా, చచ్చి నీ కడుపును పుడతాను అంటుంది ఎండకి తాపంతో తప్పిస్తున్న ముసలమ్మ. అసలు ఈ ముసలాళ్ళు పెళ్ళిళ్ళకి రాకపోతేనే, అయినా వాళ్ళింట్లో రోజు ఐస్ నీళ్లు తాగుతుందా? బంతిలో వేయటానికి ఏం చేశారు? లడ్డూలా అరిసెలా? ఏది ఒకటి తెచ్చిపెట్టు అంటాడు ఒక తిండిపోతూ. నా లుంగి ఎక్కడుందో ఏమో, గంట నుంచి కనిపించటం లేదు. ఇదిగో ఏమే నా లుంగి చూసావా? చారలు చారలుంటాయి. భార్యను ఒక గావుకేక పెడతాడొకడు. తల కింద దిండు లేకపోతే నాకు నిద్ర పట్టి చావదు, లోపల ఒక దిండు తెచ్చిపెట్టమ్మా అని ఒకరు. వంటగదిలో వేడి నీళ్ళున్నాయా? ఆకలి మండిపోతుంది, ఇంతవరకు టిఫిన్కు గతి లేదు అని ఒకరి ఆకలి కేకలు. ఎవరినేమనేటట్టు, అందరూ చుట్టాలే, దెయ్యాల్లా పట్టుకున్నారు. మా అక్కయ్య పెళ్ళయ్యేలోగా ముందు నా పెళ్ళయ్యేటట్టుందని విసుక్కుంటున్నాను. సరిగ్గా అప్పుడే మా అమ్మమ్మ గుంటూరు ప్రయాణమైంది, అక్కయ్యకు చేయించిన నెక్లెస్ ఇంకా ఏవో చిల్లర సామాన్లు తేవటానికి. నా నారింజ రంగు పట్టులంగా నలిగిపోతుందేమోననే బాధ. అప్పుడే భోజనం చేయటం, తర్వాత చాటుగా 2 లడ్డూలు కుక్కుకోవటం వలన ఆయాసం. దారిలో రెండేళ్లకు వస్తుందేమో ఎలాగా అనే భయం. నడవేమే అని ముందుకు నెట్టింది అమ్మమ్మ. వచ్చేటప్పుడు 2 సేర్లు మల్లెపూలు మర్చిపోకే అమ్మా, మల్లెపూలంటే మాలతికి ప్రాణం అంది అమ్మ. అలాగే లేవే, ఎన్నిసార్లు చెప్తావు విసుక్కుంది అమ్మమ్మ. గుంటూరు చేరేటప్పటికి 4 దాటింది. ఎండ ఎడాపెడా వాయించేస్తుంది. బస్సు ఆగినప్పుడల్లా సోడాలు తాగుతున్నా దాహం తీరటం లేదు. బస్టాండ్ నుంచి బజారు అరమైలు కంటే ఎక్కువే ఉంటుంది. రిక్షా ఎక్కుదామమ్మమ్మ అన్నాను. మండిపడింది. రిక్షానా ఏమన్నానా, ముసల్దాన్ని నేనే నడుస్తూ ఉంటే కుర్ర పిల్లవు నువ్వు నడవలేవా అని గద్దించింది. నేను మొహం చిన్నబుచ్చుకుని నడక సాగించాను. దారిలో కూల్ డ్రింక్స్ షాపులు కనిపించాయి. షాపు నిండా అద్దాలు బిగించి కళ్ళు చెదిరిపోయేటట్లున్నాయి. అమ్మమ్మ కూల్ డ్రింక్ తాగుతానే అన్నాను. వ్యర్థ వేషాలయ్యకు అని కసురుకుంది. నాకు ఏడుపు ఒకటే తక్కువ. మా నాన్న అయితే అడక్క ముందే ఐస్ క్రీమ్ ఇప్పించేవారు. ఇంకొంచెం దూరం పోయాక చెరుకు రసం స్టాల్స్ కనిపించాయి. ఐసు కలిపిన చల్లని చెరుకు రసం, గత సంవత్సరం పేరు పొందిన స్టాల్ అని అన్నిటి మీద రాసున్నాయి.
అమ్మమ్మ చెరుకు రసమన్నా ఇప్పించవే అన్నాను. చిచ్చి, అది తాగితే కలరా వస్తుంది, చూడా ఈగలు అంది అమ్మమ్మ. నిజంగానే చెరుకు రసం తీసే గానుగలో ఈగలు గుంపులు గుంపులుగా ఉన్నాయి. ఈ జన్మలో చెరుకు రసం తాగకూడదురా నాయనా అనుకున్నాను. ఈసారి అమ్మమ్మకు దాహమైనట్టుంది, సోడా తాగి నాకు ఇప్పించింది. వెళ్ళటం వెళ్ళటం కంసాలి కొట్టుకే వెళ్ళాము. ఆ కంసాలి అచ్చం సినిమాలో రమణారెడ్డి లాగానే ఉన్నాడు. ఒంట్లో చెంచా మాంసం లేదు. ఈ ఎండల్లో ఎట్ట బతుకుతున్నాడో ఏమో. మమ్మల్ని చూసి చూడగానే అయిపోయింది అయిపోయింది అన్నాడు. మా అమ్మమ్మకి వాడు బాగా తెలిసిన వాడిలాగా ఉన్నాడు. తిట్లు లంకించుకుంది. ఏమిట్రా అయిపోయింది నీ దెవసం, ఇయ్యాలేరా పెళ్ళి అంది. అయిపోయింది అన్నాడు మళ్ళీ. పిచ్చి సచ్చినోడా, నువ్వెప్పుడు సరిగ్గా ఇచ్చేడ్చావు గనుక అంది. ఒక్క గంట అన్నాడు పళ్ళన్నీ బయటపెట్టి. తొందరగా కానీ బజారుకి వెళ్ళొస్తా, రావే నువ్వు అని రెక్కచ్చుకుని లాగింది. మా అమ్మమ్మ పీనాసి మనిషిని నాకు తెలుసు గాని మరీ జిడ్డు అని అర్థమైపోయింది. ఏ వస్తువైనా వాళ్ళు చెప్పిన దానికి సరిగ్గా సగానికి అడుగుతుంది. వాళ్ళేమో నివ్వెరిపోయి ఇవ్వం అనేస్తారు. ఆ వస్తువు కోసం 10 కొట్లు తిప్పుతుంది. ఈవిడ బేరం చూసి చూసి తలనొప్పి వచ్చింది. కంసాలి నెక్లెస్ ఇచ్చేసరికి 6 దాటింది. పోనీ ఇప్పుడైనా రిక్షా ఎక్కిస్తుందేమోనని ఆశపడ్డాను. ఆవిడగారు రిక్షా పిలిపించే సూచనలే కనిపించలా. ఖాళీ రిక్షాలు వచ్చినప్పుడల్లా ఆశగా అమ్మమ్మ వంక చూసేదాన్ని. ఆవిడ ఎక్కడో చూస్తూ నడిచేది. పూల కొట్లు చూడగానే నాకు మల్లెపూలు జ్ఞాపకం వచ్చాయి. అమ్మమ్మ మల్లెపూలే, అమ్మ 2 సేర్లు తెమ్మందిగా అన్నాను. అమ్మమ్మ మల్లెపూల కొట్ల వంక చూసింది. సేరు రూపాయి, సేరు రూపాయి, రండి రండి అని అరుస్తున్నారు వాళ్ళు. వాళ్ళ ముందు రాసులు పూసున్నాయి పూలు. బస్టాండులో ఉంటాయి కదే, ఇక్కడి నుంచి ఎందుకు మోత బరువు అంది. నీరసంతో చచ్చి చెడి బస్టాండ్ చేరాము. బుట్టల్లో పూలు పెట్టుకుని మాలలు కట్టుకుంటూ మూర 10 పైసలు, మూర 10 పైసలు అంటూ అరుస్తున్నారు. నేను జ్ఞాపకం చెయ్యకముందే సేరు ఎంతరా అబ్బాయి అని అడిగింది. సేరు లెక్కన మేము అమ్మం అన్నాడు వాడు. ఏం గిట్టుబాటు కాదు. అవసరం రా అబ్బి, ఎట్లాగో 2 సేర్లు ఇయ్యి అంది అమ్మమ్మ నీరు కారిపోతూ. సేరు 3 రూపాయలు అన్నాడు పూలబ్బాయి. నాకు భలే నవ్వొచ్చింది. పకపక నవ్వేశాను. అమ్మమ్మ చుర్రుమని చూసింది. నేను నోరు మూసేశాను. బజార్లో రూపాయే కదరా అబ్బి అంది అమ్మమ్మ. అయితే అక్కడే కొనుక్కోండి పోయి అన్నాడు వాడు హేళనగా. అమ్మమ్మకి కోపం వస్తూ ఉంది. ఇంతలో మా ఊరు వెళ్లే బస్సు వచ్చి ప్లాట్ఫామ్ మీద నిల్చుంది. జనం ఎక్కుతున్నారు. అమ్మమ్మ బస్సు వచ్చేసిందే అన్నాను. వెధవ బస్సు వస్తే వచ్చిందిలే అని విసుక్కుంది. నేను బిక్కమొహం వేసుకుంటూ నిల్చుండిపోయాను. అందరూ బస్సు ఎక్కుతున్నారు. సీట్లుంటాయో లేదో, తీరా సీటు లేదంటే నిల్చుని చావాలి. పద బజార్కు వెళ్ళి కొనుక్కుందాం. మరీ ఇంత విడ్డూరమా? సేరుకు 2 రూపాయలు ఎక్కువ, ఇంత అన్యాయం ఉండరా అబ్బి అని గొణుక్కుంటూ దారి తీసింది.
మళ్ళీ అంత దూరం నడవాలా అన్నాను ఏడుపు మొహంతో. ఎంత దూరమే పిచ్చికొయ్యా, ఈ మాత్రం దూరం నడవలేవు? నీ అంతున్నప్పుడు నేను 10 మైళ్ళు నడిచేదాన్ని. మంచి దానివి కదూ, నీకు చెరుకు రసం ఇప్పిస్తా అంది. నాకు ఈగలు జ్ఞాపకం వచ్చి, ఛీ నాకొద్దు ఈగలు అన్నాను. ఈగలెక్కడే వడపోస్తారుగా అంది. ఆహా నాకొద్దు. పోన్లే, నాకు ఐస్ క్రీం కావాలి అన్నాను. విని విననట్లు ఊ అని మాత్రం అంది. కాళ్ళు ఈడ్చుకుంటూ పూల కొట్ల దగ్గరికి వెళ్ళేసరికి మా ఊరి శివాలయం పూజారి రాంభట్లు కనిపించాడు. ఆయనతో అరగంట సేపు మాట్లాడుతూ కూర్చుంది. నాకు కాళ్ళు పీకిపోయి రోడ్డు పక్కన పేవ్మెంట్ మీద చతికిల పడ్డాను. 7ంటికి ఆఖరి బస్సు, ఆ తర్వాత బస్సు లేదు అంటున్న రాంభొట్ల మాటలు నాకు వినిపించాయి. అప్పటికి బాగా చీకటి పడిపోయింది. టైం ఎంత అయిందో తెలియదు. పదవేవో 7 అయిందంట అని గావు కేక పెట్టింది. ఈసారి మాత్రం రిక్షా కేకేసింది. ముప్పావులు అయ్యండి అన్నాడు రిక్షా అబ్బాయి. 6 అణాలిస్తా అంది అమ్మమ్మ. మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఇంకొక రిక్షావాలా రూపాయి అన్నాడు. ఆ కోపంలో అమ్మమ్మ వాడిని తిట్టి శాపనార్థాలు పెట్టి ముప్పావులకు బేరమాడింది. నాకు కూల్ డ్రింక్ ఇప్పించనే లేదు. తొందరగా పోనివ్వమని రిక్షా అతన్ని తొందర పెట్టింది. తీరా బస్టాండ్కి వెళ్తే మా ఊరు బస్సు వెళ్ళిపోయింది. ఉసూరుమంటూ అక్కడే చతికిలు పడిపోయింది అమ్మమ్మ. ఏం చేద్దామే అమ్మాయి అంది తేలు కుట్టిన దొంగలా కూర్చుని. నేను ఏడుపు మొహం పెట్టు కూర్చున్నాను. బస్సు కాస్త వెళ్ళిపోయింది. 11ంటికి పెళ్ళి. అప్పుడే 7:30 దాటిందేమో. అసలు అక్కయ్య పెళ్లి చూస్తానో లేదో అని దిగులు పట్టుకుంది. అమ్మమ్మ మీద మండిపోయాను. కాలం గడిచే కొద్దీ నాకు ఆరాటం ఎక్కువైంది. ఏమీ చేయలేక బావురుమని ఏడ్చాను. నేను ఏడవటం మొదలుపెట్టేసరికి అమ్మమ్మలో కదలిక కలిగింది. మొహం కాస్త నల్లబడింది. అక్కడ బస్సు కండక్టర్లతోనూ బస్సు కూలీలతోనూ మా ఊరు బస్సు గురించి మొత్తుకుంది. ట్యాక్సీలో వెళ్ళమని సలహా చెప్పారు. బస్టాండ్ నుంచి బయటకొచ్చి ట్యాక్సీని పిలిచింది. 30 రూపాయలు ఇవ్వండి అన్నాడు డ్రైవర్. గుండె ఆగిపోయిన దానిలా అమ్మో అంది అమ్మమ్మ. ఎవరిని అడిగినా 25 రూపాయలకు తక్కువ చెప్పలేదు. ఈ పాటికి పీటల మీద కూర్చుంటారో ఏమో, తొందరగా వెళ్దామే అన్నాను. తయ్యమని తెత్తునెగిరి చనోర్మి అంది. నాకు కోపం వచ్చి ఏం చెయ్యలేక పెద్దగా ఏడ్చాను. ఆఖరికి 20 రూపాయలకు ఒక ట్యాక్సీ కుదిరింది. కసి కొద్దీ నా రెక్క పట్టుకుని అందులో కోలేసింది అమ్మమ్మ. రైలింజనంత మోతతో బయలుదేరింది బండి. అది మా ఊరు చేరుతుందో లేదోనని అనుమానం వేసింది. ఎక్కడా ఆగకుండా పోతే కొబ్బరికాయ కొడతానని దేవుడికి మొక్కుకున్నాను. దేవుడికి నా మొర వినిపించినట్లు ఎక్కడా ఆగకుండా మా ఇంటి ముందు ఆగింది ట్యాక్సీ. అప్పటికి పందినంత హడావుడిగా ఉంది. భోజనాలు రెండో పంక్తి జరుగుతోంది. అమ్మ మా కోసమే ఎదురు చూస్తూ ఉంది. ఇంతసేపు ఉన్నారేం అంది. ఆ సచ్చినోడు నెక్లెస్ ఇస్తేగా అని చిన్న అబద్ధం ఆడింది అమ్మమ్మ. మల్లెపూలు తెచ్చారా అడిగింది అమ్మ. ఆ.
అమ్మ పొట్లం విప్పు చూసి, బావున్నాయే పెద్ద మొగ్గ, పందిరి మళ్ళీ అనుకుంటాను, ఎలా ఇచ్చారు సేరు అంది. సేరు రూపాయి అంది అమ్మమ్మ. లేదు, సేరు 11 అన్నాను నవ్వుతూ. అమ్మమ్మ నా వంక పెద్ద పులిలా చూసింది. దాని మొహం అంటూ వెళ్ళిపోయింది లోపలికి. నేను జరిగిందంతా అమ్మకు చెప్పాను. అంతా విని అమ్మ విరగబడి నవ్వింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.